Welcome to my channel Noora kitchen. Macaroni చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది మక్రోని. చాలా సాఫ్ట్గా ఉడుకుతాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. మేమైతే నేను టిఫిన్కు చేస్తున్నాను ఈ మక్రోని. తయారీ విధానం చూద్దాం. మక్రోని తీసుకోవాలి. చూడండి, నీళ్ళు వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి బియ్యం కడిగినట్టు ఈ మక్రోనీని. చెరువులో మక్రోని వేసి నీళ్ళు వేసి రుచికి సరిపడా కల్లుప్పు వేసి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇలా బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడుకుతున్నాయి. చాలా సాఫ్ట్గా ఉడికాయి చూడండి. మక్రోని అంటే ఇలానే ఉడకాలి, తినేటప్పుడు సాఫ్ట్గా ఉండాలి. చూడండి, ఇలా ఉడికించుకోవాలి. స్నాక్స్ మధ్యనైనా సాయంత్రం అయినా చేసుకోవచ్చు. మక్రోని చాలా బాగుంటాయి తినేదానికి. మక్రోనీలు పెనం పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక చూడండి, అల్లం ముక్కలు, సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలు, తెల్లగడ్డ ముక్కలు, టమోటా ముక్కలు, సన్నగా తరిగిన టమోటా ముక్కలు. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఎర్రగడ్డలు వేసుకొని వేయించుకోవాలి. అల్లం ముక్కలు వేసుకోవాలి, తెల్లగడ్డలు వేసుకోవాలి. చూడండి, ఇలా వేయించుకోవాలి. ఇలా చక్కగా వేగాలి. ఇలా వేయించుకోవాలి. చూడండి, టమోటా ముక్కలు కూడా కాస్త వేగాలి. ఇలా వేగాలి. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది ఈ మక్రోని. ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కారపొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. చూడండి, అల్లం తెల్లగడ్డ కావాలంటే కచ్చా పచ్చాగా దంచుకొని పేస్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు.
ఇలా వేగాలి. ఇప్పుడు మక్రూని తీసుకొని ఇటువైపు ఉడకబెట్టుకున్న మక్రూనీని ఇలా మొత్తం మక్రూని వేసేయాలి. ఇలా వేసుకొని ఇలా కలిదిప్పుకోవాలి. బాగా కలిదిప్పాలి. చాలా సింపుల్గా తయారైపోతుంది మక్రూని. కావాలంటే గుడ్లు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే వేయడం లేదు. గుడ్లు వేసి తయారీ విధానం కావాలంటే ముందు వీడియోలలో ఉన్నాయి చూడండి, ఛానల్ లింకులో చూడండి. ఇలా వేయించుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. మక్రోని అయితే రెడీ అయింది చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది మక్రోని. మక్రోని అయితే ఇలానే ఉడకాలి, చాలా సాఫ్ట్గా ఉండాలి. చూడండి, పిల్లలు కూడా చక్కగా తింటారు ఇలా ఉడికితే. మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి. Thank you for watching video.